Hello everyone, welcome to Siri talks 139. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇక ఈ వ్లాగ్ వచ్చేసి యానా కేవ్స్కి సంబంధించిందండి. అసలు యానా caves ఎలా చేరుకోవాలి, టోటల్ కేవ్స్ని కవరప్ చేయడానికి ఎంత టైం పడుతుంది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మార్నింగ్ అప్లోడ్ చేసినటువంటి మిర్జాన్ ఫోర్ట్ వ్లాగ్కి ఈ వ్లాగ్ వచ్చేసి కంటిన్యూషన్. ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే కనుక దానికి సంబంధించిన లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అది కూడా చూసేయండి. ఇక మీర్జాన్ ఫోర్ట్ని మొత్తం చూసిన తర్వాత అక్కడ నుంచి మేము యానా caves ఆల్మోస్ట్ 12:10, 12:15 ఆ టైంలో బయలుదేరామండి. స్కూటీ పైనే వెళ్ళామన్నమాట యానా కేవ్స్కి కూడా. మిర్జాన్ ఫోర్ట్ నుంచి ఆల్మోస్ట్ 28 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది యానా caves. రోడ్ అంతా కూడా వన్ వే రోడ్ అనమాట. ఒకే సైడ్ వెళ్ళాలి, మళ్ళీ ఒకే సైడ్ రావాలి. చాలా కేర్ఫుల్గా వెళ్ళాలండి. మొత్తం రోడ్ అంతా కూడా కర్వ్స్ తిరిగినట్లు ఉంటుందన్నమాట. ఎగుడు దిగుడుగా అట్లా ఉంటుంది. మనము వంపులు అవన్నీ తిరిగేటప్పుడు చాలా కేర్ఫుల్గా వెళ్ళాల్సి ఉంటుంది. మేము స్కూటీపై వెళ్ళామండి. మాకు హాఫ్ డేకి వచ్చేసి 500 తీసుకున్నారు. అనుకోకుండా మేము ఇట్లా జర్నీ చేసేటప్పుడు మా ఫ్రెండ్ స్కూటీ వచ్చేసి ఇట్లా కర్వ్స్ తిరిగేటప్పుడు స్కిడ్ అయింది. లక్కీలీ తనకైతే ఏం కాలేదు. మళ్ళీ ఇంకా జర్నీ అయితే స్టార్ట్ చేసాము. ఇక కేవ్స్కి వెళ్ళేటప్పుడు చుట్టూ అంతా కూడా ఇలా ఉందన్నమాట ఎన్విరాన్మెంట్ అంతా కూడా. ఎక్కడ చూసినా కూడా అరటి చెట్లు, కొబ్బరి చెట్లు, వక్క అన్నీ ఇవే అనమాట. మొత్తం గ్రీనరీనే. అక్కడక్కడ మనకి విసిరి పారేసినట్లు అక్కడ ఒక ఇల్లు, అక్కడ ఒక ఇల్లు ఉన్నాయి. అవి కూడా చూడడానికి చాలా ముచ్చటగా ఉన్నాయన్నమాట. అసలు స్కూటీపై అంత లాంగ్ జర్నీ చేస్తూ వెదర్ని ఆస్వాదిస్తూ వెళ్తుంటే అసలు ఆ ఫీలింగ్ అనేది వేరే లెవెల్ అని చెప్పొచ్చు. అంత అద్భుతంగా అనిపించింది. ఇక మేము స్కూటీని అయితే బయట పార్క్ చేసామండి. అలాగే ప్రైవేట్ వెహికల్స్, క్యాబ్స్ ఇవన్నీ కూడా బయటే పార్క్ చేసి లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. ఎంట్రీ టికెట్ వచ్చేసి ఈచ్ పర్సన్కి 10 రూపీస్ తీసుకుంటారు. పిల్లలకైతే అసలు టికెట్ లేదు. బట్ ఇక్కడ బ్యాడ్ థింగ్ ఏంటంటే మనం ఏదైనా ఫుడ్ ఐటమ్స్ని లోపలికి తీసుకెళ్ళడానికి లేదనమాట. ఏదైనా తినాలనుకున్నా బయటే తినేసి లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ని కూడా లోపలికి తీసుకెళ్ళడానికి లేదు. ఇన్ కేస్ మనం తీసుకెళ్ళాలి అని అనుకుంటే కనుక 100 రూపీస్ డిపాజిట్ చేయాలి. రిటర్న్లో మనకి ఆ స్లిప్ చూపిస్తే 50 రూపీస్ వెనక్కి ఇస్తారు. ఇక మా వాళ్ళంతా కూడా యానా caves దగ్గరికి వచ్చేసాం కదా అని చెప్పేసి ఫొటోస్ దిగుదాము అన్నారు. ఎంట్రన్స్ నుంచి దాదాపు 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందన్నమాట యానా caves. పైకి వెళ్ళాలి. ఈ 2 కిలోమీటర్స్ కూడా నడవాలంటే కొంచెం హార్డ్గా అనిపిస్తుంది. ఎందుకంటే మొత్తం కూడా ప్రాపర్గా ఉండదన్నమాట. ఎగుడు దిగుడుగా ఉంటుంది. అటు ఇటు మొత్తం మనకి ఫారెస్ట్ని తలపించేలాగా హైట్లో ఉంటాయి చెట్లన్నీ కూడా. లోపల ఇంకా చాలా జాగ్రత్తగా నడవాల్సి ఉంటుంది. ఇక మా వాళ్ళంతా కూడా సరే యానా కేవ్స్కి వచ్చేసాం కదా, ఎంట్రన్స్లో ఫొటోస్ దిగుదాము అని చెప్పేసి అందరూ కూడా ఫోటోలకైతే ఫోజులు ఇస్తున్నారు. ముందు పెద్దవాళ్ళు, ఆ తర్వాత పిల్లలు అనమాట. మొత్తం కూడా కొన్ని పిక్స్ అయితే తీసుకొని మళ్ళీ మా జర్నీని స్టార్ట్ చేసాము. చాలా నేరోగా ఉంటుందన్నమాట డిస్టెన్స్ అంతా కూడా నడిచేదానికి గ్యాప్. ఇంకా అటు ఇటు మాత్రం మనం ఏమాత్రం బ్యాలెన్స్ తప్పినా పడిపోతామండి. ఆ ఎడ్జెస్కి వెళ్ళినట్లయితే లోయలో పడితే ఇంకా మనం ఉంటామో లేదో కూడా తెలియదు అనమాట. కాబట్టి జాగ్రత్తగా వెళ్ళాలి పిల్లలతో వెళ్ళేటప్పుడు. ఇక మధ్య మధ్యలో అయితే చిన్న చిన్న వాటర్ పాయలు ఉన్నాయన్నమాట అటు ఇటు. ఇంకా మా వాళ్ళు అయితే వెళ్ళేటప్పుడు దారిలో ఇట్లా వాటర్ ఫుల్గా ఉండేసరికి ఈ వాటర్లు బాగా ప్యూర్గా ఉన్నాయి అని చెప్పేసి అందులో కాసేపు చిల్ అయ్యారు. కొన్ని చిన్న చిన్న ఫిషెస్ కూడా ఉన్నాయన్నమాట వాల్ వెనుక. అలాగే ఈ వాటర్ కూడా చాలా ప్యూర్గా ఉన్నాయి, తాగొచ్చు కూడా. మేమైతే ఒక 2 బాటిల్స్ పట్టుకున్నాము. ఫైనల్లీ ఇంకా స్టెప్స్ అన్నీ ఒక హాఫ్ కిలోమీటర్ మామూలుగా నడిచి తర్వాత స్టెప్స్ అన్నీ ఎక్కిన తర్వాత yanacaves అయితే వచ్చేసాయండి. మొత్తం 2 చోట్ల ఉంటాయన్నమాట. ఇంకా పైకి వచ్చినాక మళ్ళీ దీన్ని వీడియోనంతా కూడా క్యాప్చర్ చేసేసుకొని మళ్ళీ పైకి ఎక్కామండి. పైన మనకి ఈ విధంగా ఉంటుందన్నమాట ఓవరాల్ వ్యూ అంతా కూడా. అంతసేపు కష్టపడి నడిచిందంతా కూడా మనం ఆ కేవ్స్ని చూస్తుంటే చాలా బాగా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఇంకా కేవ్స్ని చూసుకున్న తర్వాత అక్కడ ఒక చిన్న టెంపుల్ ఉంటుందండి శివుడికి సంబంధించింది, అది కూడా కవరప్ చేశాము. గోకర్ణలో నాకు బాగా నచ్చిన అంశం ఏంటంటే సెల్ ఫోన్స్ని లోపలికి తీసుకెళ్లే ఛాన్స్ అయితే ఉందన్నమాట. గర్భగుడిలో మాత్రం ఫోటోలు తీయనీరు, కానీ లోపలికైతే తీసుకెళ్ళచ్చు. అలాగే డ్రెస్ కోడ్ కూడా లేదనమాట, ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేవండి. ఇక్కడ అసలు ఆ కేవ్స్ అంత హైట్ ఎలా ఉన్నాయో ఏంటో నాకైతే అర్థం కాలేదు, కానీ అద్దరిపోయిందనమాట వ్యూ అంతా కూడా. అలాగే ఇంకా పైకి వెళ్ళిన తర్వాత ఒక చిన్న షాప్ ఉంది. ఆ షాప్లో మనకి కావాల్సినటువంటి అంటే స్నాక్స్ టైప్లో అమ్ముతారండి. ఇక్కడ చూశారు కదా, ఆకాశానికి కేవ్స్కి మధ్యలో చిన్న గ్యాపే ఉన్నంత ఫీలింగ్ వస్తుంది చూస్తుంటే, అంత అద్భుతంగా అంత బాగున్నాయి అన్నమాట కేవ్స్ అన్నీ కూడా. ఇంకా అందరం కూడా కొన్ని స్నాక్స్ అయితే పర్చేస్ చేసుకొని తినేసామండి. చెప్పులు బయట వదిలేసేసి ఇంకా శివుణ్ణి దర్శించుకోవడానికి లోపలికి వెళ్ళాము. ఇక్కడ ధ్వజస్తంభం చూశారు కదా, ఇది కూడా చాలా హైట్లో ఉంది. లోపలికైతే ఇంకా వెళ్ళిపోయామండి. సెల్ ఫోన్స్ని మమ్మల్ని ఏం అనలేదు, బట్ గర్భగుడిలో మాత్రం మీరు తీయొద్దు అని చెప్పేసి ఒక సెక్యూరిటీ గార్డ్ చెప్పారు. ఇంకా స్వామిని దర్శించుకున్నాము. ఇంకా షాప్స్ అయితే పైన ఏమీ లేవు. నేను చాలా ఎక్స్పెక్ట్ చేశాను, అంటే ఏమన్నా షాపింగ్ చేయడానికి బాగుంటుందేమో అనేసి, బట్ పూజా ఐటమ్స్ అది కూడా ఒక షాప్లో ఉన్నాయి. ఇంకా వేరే వేరే షాప్స్ అయితే ఏమి లేవన్నమాట, జస్ట్ ఒక సింగిల్ షాప్ అంతే. ఇంకా ఆ తర్వాత మళ్ళీ మేము కాసేపు అక్కడ అన్ని ఫొటోస్ దిగేసి లోపల ఒక గుహ టైప్లో ఉందన్నమాట కేవ్స్ లోపల, దాని లోపలికి వెళ్ళి మళ్ళీ స్నాప్స్ దిగాము. బట్ అదంతా కూడా చీకటిగా ఉంది. మధ్యలో ఒక పెద్ద హోల్ లాగా ఉంటే అందులో నుంచి మనకి సూర్యుడి వెలుతురు వస్తూ ఉందన్నమాట. అది చూడడానికి కొంచెం డిఫరెంట్గా బాగుంది, కాకపోతే చీకటిగా ఉందన్నమాట. మధ్య మధ్యలో వెలుతురు వస్తూ పోతూ ఉంది. ఇంకా మా వాళ్ళ సంగతి అయితే చెప్పే పని లేదనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క రేంజ్లో ఫోటోలు దిగుతూ ఉన్నారు. కేవ్స్లోకి వన్స్ ఎంటర్ అయిన తర్వాత ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఫొటోస్ అన్నీ క్యాప్చర్ చేసుకుంటున్నారండి. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరిన్ని వ్లాగ్స్ కోసం మా ఛానల్ని వాచ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.